దేవుడు చేసిన మేలు ఏంటంటే, మా తమ్ముడు కూతురికి సీట్ రావడానికి మీ అందరు ప్రార్థన చేయమన్నాను. మీ అందరి ప్రార్థన వల్ల అమ్మాయికి సీట్ వచ్చింది. కానీ చాలా కష్టమైంది సీటు. ఎక్కడ దొరికినా సరే చాలా అది ఫీజు ఎక్కువ ఉంటే ప్రార్థన చేయమని మా మరదలు కోసం అందరికి చెప్పాను. సంఘం ప్రార్థన, మీ ప్రార్థన, అందరి ప్రార్థన ఫలించి మదర్ తెరీసా అదే బడిలో కాలేజీలో సీట్ దొరికింది అమ్మాయికి. అందుకే మా మరదలు దేవుని కృపను బట్టి మరి సీట్ దొరికింది కాబట్టి మరి డబ్బులు కూడా తక్కువ ఫీజు కావాలని ప్రార్థన చేయమంది. ఉట్టి బస్సుకి సంవత్సరానికి 35,000 అంట, రాను పోను బస్సుకి అవుతుందంట. మరి వాళ్ళ ఫీజు ఇంకా చెప్పలేదంట, మేము ప్రార్థనలో పెట్టమంది. దానికి గాను కానుక మరి సంఘానికి 1000 రూపాయలు పంపించింది. 1000 రూపాయలు పంపిస్తే సంఘానికి పలారం తెచ్చాము. అయ్యగారికి అమ్మగారికి మట్టుకు పలావ్ తెచ్చాము ఇప్పుడు ఆ డబ్బులు. అంటే కానుక వాళ్ళకి ఏదో ఒక రూపంగా పెట్టమని చెప్పారు. 1000 రూపాయలు పంపించి ఇంకా సంఘంలో అయితే అలా చేసాము, ఇక్కడైతే ఇలా చేసాము. దేవుని కృపను బట్టి మరి తమ్ముడిని వాళ్ళ మా మరదల్ని మాంసుకి మరి రాకపోకలు దుష్టుడి కళ్ళు బిడ్డ మీద యవనస్తురాలు చాలా దూరం రాకపోకలు దుష్టుడి కన్ను మాంసం మీద అసలు పడకుండా మరి 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ చదవాలి కాబట్టి ఈ 4 సంవత్సరాలు మరి బిడ్డ ఏ ఆపదలో పడకుండా మరి దేవుడు నీకు కాచి కాపాడాలని దినమెల్లా మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని ఇందు మూలాన దేవుడు చేసిన మేలును బట్టి మిమ్మల్ని కోరుచున్నాం. దేవుడు ఇచ్చిన వాక్యం దేవుని పేరు.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.